హాయ్ ఫ్రెండ్స్ అండ్ విఐపీస్, ఇప్పుడు మనం చూడబోతున్నామండి HMDA లేఅవుట్లోని ప్లాట్స్ అనేది సేల్కున్నాయండి. ఇది వచ్చేసి మనకు వరంగల్ హైవే నియర్ medipally అండి. ఇది ఫ్లైఓవర్ ఎండింగ్ అయ్యే దగ్గర నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. చూడొచ్చు, ఇది HMDA layout, medipally layout అని రాసి ఉన్నది. అంత పెద్ద లేఅవుట్ అండి, గవర్నమెంట్ చేసిన లేఅవుట్ ఇది. ఇందులో మనకు ప్లాట్స్ అనేవి సేల్కున్నాయి. ఇది వచ్చేసి మనకు గణేష్ టెంపుల్ సేజ్ స్కూల్ పక్క నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది ఫిర్జాది కూడా వెళ్తుందండి రోడ్డు, 100 ఫీట్ల రోడ్ అది ప్రపోజ్డ్. మనకి వరంగల్ హైవే నుంచి ఇట్లా లోపలికి వెళ్తే మాత్రం మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంటే హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుందండి. 1 కిలోమీటర్ బిలో హాఫ్ కిలోమీటర్ వరకు వస్తుంది మనకి. చూడొచ్చు, మనకి ఇందులో HMDA layout కాబట్టి మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు 300, 150, 400 స్క్వేర్ యార్డ్స్లలో మనకు ప్లాట్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఈ స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. మీకు ఇప్పుడు లేఅవుట్ చూపిస్తాను. చుట్టుపక్కల అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయండి. ఇది మనకు రాచకొండ కమిషనరేట్ వెళ్ళే రోడ్ అండి. ఇది కమిషనరేట్ వెళ్ళక ముందే ఉంటుంది లేఅవుట్. ఇది దాటిన తర్వాతనే రాచకొండ పోలీస్ కమిషనరేట్ వస్తుంది. చూడొచ్చు, ఈ రోడ్ నుంచి మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓపెన్ ప్లాట్స్ అనేవి సేల్కి ఉన్నాయండి ఇందులో. చూడొచ్చు, ఇదే రోడ్ అండి. ఈ రోడ్ నుంచి లోపలికి వెళ్ళాలి, ఎంట్రన్స్ ఇది. ఇక్కడ లేఅవుట్ ప్లానింగ్ ఉండి తీసేసినారు. ఇది 50 ఫీట్ రోడ్. 50 ఫీట్ రోడ్ నుంచి లోపలికి ఎంట్రీ అయిన తర్వాత మళ్ళీ మనకు ఒక 40 ఫీట్ రోడ్ ఉంటుంది. అన్ని 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి ఇంటర్నల్. మెయిన్ రోడ్ వచ్చేసి 50 ఫీట్, 60 ఫీట్ రోడ్స్ ఉంటాయి. చూడొచ్చు, ఇది ఫ్లైఓవర్ అండి. వరంగల్ హైవేకి వెళ్ళేది, ఉప్పల్ నుంచి వరంగల్ హైవే రూట్లో ఉన్నటువంటి వరంగల్ ఫ్లైఓవర్ అది మనకు narapally వరకు ఉన్నది. ఆ ఫ్లైఓవర్ దిగగానే మనకు ఎంట్రన్స్ ఉంటుందండి ఇక్కడ రానికి. చూడొచ్చు, చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. డెవలప్మెంట్ అయితే ఫుల్గా ఉందండి. అంత డెవలప్మెంట్ అయిపోయింది ఏరియా. ఈ ఓన్లీ ఈ లేఅవుట్ మాత్రమే ఖాళీగా ఉందండి. ఇందులో కూడా కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అవుతాయి. చూడొచ్చు, ఇందులో ప్లాట్స్ అనేది కొన్ని సేల్ అయిపోయాయి, ఇంకా కొన్ని ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ ప్లాట్స్ సేల్కు ఉన్నాయి, కాల్ చేయొచ్చు. చుట్టుపక్కల అయితే డెవలప్మెంట్స్ అన్నీ ఉన్నాయి, చూస్తున్నారు కదా. హైవేకి అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి. వరంగల్ హైవేకి అయితే వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. medipally, ఇది medipally layout అంటారండి, medipally కింద వస్తుంది. సిపిఐ రోడ్ కాడ నుంచి లోపలికి రావాలి, గణేష్ టెంపుల్ పక్క నుంచి. 200 ఉన్నాయి, 300 ఉన్నాయి, 150 కూడా దొరుకుతాయండి మీకు ఇందులో ప్లాట్స్. అన్ని 40 feet, 60 feet, 50 feet roads ఉంటాయి. కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చూడొచ్చు, పక్కన అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. ఇందులో ప్లాట్స్ మంచి బెస్ట్ ప్రైస్కి ఇప్పించడం జరుగుతుందండి. ఇందులో ప్లాట్స్ వచ్చేసి ల్యాండ్ ఓనర్ షేర్స్ ప్లాట్స్ ఉన్నాయండి. HMDA వాళ్ళు అమ్మేశారు. ల్యాండ్ ఓనర్స్కి ఇచ్చినటువంటి ప్లాట్లు వాళ్ళు సేల్ చేసుకుంటున్నారు. చూడొచ్చు, HMDA 40 feet road అని ఉన్నది. తక్కువ బడ్జెట్కి ఇప్పించడం జరుగుతుందండి, ఓనర్ ప్లాట్స్ కాబట్టి.
ఇది 50 ఫీట్ రోడ్డు. అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయండి చుట్టుపక్కల మీకు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ సైట్ విజిట్ ఉండడం జరుగుతుంది. ఇందులో ప్లాట్ కావాలనుకున్న వాళ్ళు మొత్తం ఖచ్చితంగా కాల్ చేయండి. చూడొచ్చు, మనకు రెసిడెన్షియల్ యూజ్ జోన్ అని రాసి ఉంది ఇక్కడ. HMDA layout ఇది Medipallyలో వస్తుంది. Thank you for watching.